మీద బైకులు తిరిగే సౌండ్ కానీ, కార్లు తిరిగే సౌండ్ కానీ, మెకానిక్గా ఉన్న వచ్చిన రాకి చూపించేస్తాడు. మెక్క ఇద్దరు హీరోయిన్లు ఇద్దరు హీరోయిన్లు ఎవరికి వారే భయ్యా.
ఇద్దరు ఇద్దరు హీరోయిన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
ఆ మోసం చేసే హీరోయిన్ అంటే అమ్మ కనపడాలి కానీ సినిమాలో ఉన్నది కదా, ఏది మన జెంటిల్మెన్, జెంటిల్మెన్ కాదు బిజినెస్ మనిషి, కత్తి ఉంటే మీకు పీక కోస్తాను నాదర ఒక డైలాగ్ చెప్తాడుగా, అంత కోపం వచ్చింది నాకైతే నిజంగా. మళ్ళీ నా తల్లిదండ్రులకు వచ్చి సునీల్ గారు అమ్మ పుష్ప అంటే పుష్ప లాంటి లుక్ కనపడ్డది, ఎంత భారీ విలనిజం చూపిస్తాడు అనుకున్నా.
సునీల్ సునీల్ గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
ఆయన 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 ట్విస్ట్ కూడా చాలా బాగా అనిపించింది. సునీల్ నారాయణ చూసి కూడా నవ్వేసుకుంటాము.
మ్యూజిక్ మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ చాలా బాగా అనిపించింది.
Songs, comedy,
songs okay, సినిమాలు చూస్తున్నంత వరకు హ్యాపీగా ఉంటుంది. కామెడీ కామెడీ బీజిఎం, ఇంటర్వెల్ తర్వాత వచ్చే ట్విస్ట్లు, క్లైమాక్స్ పై ఆ సినిమాకి నిలబెడితే ఖచ్చితంగా. అలాగే Vishwaksen performance super.
overall overall cinema ఎలా ఉంది? రేటింగ్ ఎంత?
Three plus ఇస్తా, త్రీ ప్లస్ ఇస్తా. సినిమా బాగానే ఉంది, చూడొచ్చు. ఫస్ట్ హాఫ్లో మనం ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవద్దు, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం రావాలి. ఎంటర్టైన్మెంట్ అవుతాం, వైవా హర్ష ఉన్నాడు కాబట్టి విత్ మన విశ్వక్సేన్తో చేసే ఆ కొన్ని డైలాగ్స్, వేరే వాళ్ళతో చేసే డైలాగ్స్ చాలా బాగా అనిపిస్తుంది, నవ్వుకుంటాము. సెకండ్ హాఫ్ మాత్రము మంచి ఎమోషన్ ఉన్నది, సెంటిమెంట్ ఉన్నది, అలాగే మంచి మెసేజ్ ఉన్నది. మెసేజ్ కోసం ఖచ్చితంగా సినిమా చూడాలి. ఒకటి చెప్తున్నా నేను, మా నాన్నగారు అయితే లేరు ఇప్పుడు, మా అమ్మ ఒకటి ఉంది. అక్క చెల్లెలకి మా ఫ్యామిలీకి అందరికీ చెప్తున్నా, నేను సచ్చినా సరే నా పేరు మీద ఇన్సూరెన్స్లు ఉన్నాయి, అయినా సరే వాటి కోసం మీరు ఆశపడద్దు. నేను అప్పటికప్పుడు క్లీన్ చేసుకొని వెళ్తాను, చచ్చేటప్పుడు నా నాతో పాటు తీసుకొని వెళ్తాను. ఎవడైనా మీకు ఫోన్ చేసి నీ కొడుకు చచ్చాడు, నీ పేరు నీ కొడుకు మీద ఇన్ని కోట్లు వస్తాయి, ఇన్ని లక్షలు వస్తాయి, మీరు ఇంత ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్తే మాత్రం ఎట్టి పరిస్థితులు చేసుకో. అఫ్కోర్స్ నా డ్రైవింగ్ లైసెన్స్కు నా వేరే లైసెన్స్ కూడా పేర్ల మీద కాకాడ ఏ ఏ కాడ అవన్నీ ఏం పట్టించుకోవద్దు, రియల్గా చెప్తున్నా.